జెక్ కాలనీలో సోమవారం సాయంత్రం గ్రాండ్ మా వేడుకలను ప్రభా అనంతరెడ్డి స్వగృహం నందు ఉత్సాహంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వేడుకల నిర్వాహకులు, దేవదాయ శాఖ సహాయ కమిషనర్ అన్నపూర్ణ మాట్లాడుతూ నైతిక విలువలు, క్రమశిక్షణతోనే సమాజ ప్రగతి, కుటుంబ సంక్షేమం సాధ్యపడుతుందన్నారు. యాంత్రికమైపోయిన జీవనశైలిలో నేటి తరం పిల్లలు అన్ని రంగాల్లో అసమాన ప్రతిభను చూపుతున్నప్పటికీ వారి ఆనాటి తరం స్ఫూర్తి, ఆశయాలను పరిచయం చేయడం మంచిదన్నారు. ప్రతి ఇంట్లో ఉండే అమ్మమ్మలు, నానమ్మలను గౌరవించడంతో పాటు వారి అనుభవాలను ఆదర్శంగా తీసుకుని ఈ తరం పిల్లలు ముందుకు సాగాలన్నారు. ఈ సందర్భంగా నానమ్మలు, అమ్మమ్మలను ఘనంగా సన్మానించారు. అమ్మమ్మలు, నానమ్మలతో పాటు వారి మనమలను ఆయా అంశాల్లో పోటీలలో నిర్వహించి బహుమతులను ప్రదానం చేశారు. గ్రాండ్ మా ఉత్సవ కమిటీ నిర్వాహకులు ప్రభా అనంతరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో కృష్ణకుమారి, పూర్వాణి భాగ్యలత, అరుణ్ జ్యోతి, శారద, హైమావతి, సుజాత, శ్రీరమణి, ఉమా, మహాలక్ష్మిలను సన్మానించి కిరీటాలను తొడిగారు. టప్పర్వేర్ మేనేజర్ మమతను బహుమతులను సమకూర్చారు. టప్పర్వేర్ మేనేజర్ మమత బహుమతులను సమకూర్చారు.
అందరికి పేరు పేరున పేరు పేరున నమస్కారం. వచ్చిన చాలా సంతోషం, చాలా అంటే చాలా సంతోషం. చాలా గ్రాండ్ మా ఫంక్షన్ జరుపుకుంటున్నాము. నాకు ముగ్గురు ఆడపిల్లలమ్మ. అయితే పెద్ద అమ్మాయికి ఒక పాప పుట్టింది. ఫస్ట్ పాప పుట్టంగానే నేను అసలు ముఖం కూడా చూడలేదు, ఆ ముఖం కూడా చూడలేదు. చూడకుండా వచ్చేసాను, గబగబా ఇంటికి వచ్చేసాను. ఇక అయ్యో మగపిల్లడు కాదే, మగపిల్లడు కాలేదే అని ఇంటికి వచ్చినాక వాళ్ళ నాయనమ్మ బాగా బాధపడింది. నాకు ముగ్గురు మగ పిల్లలు, నాకు మనవరాలు పుట్టింది, నా మనవరాలు సంతోషం అంతా పాడు చేసావు నాకు, నువ్వెందుకు ఉండలేదని నేను వచ్చేసాను. ఇక వచ్చేసినాక నా బిడ్డ కొద్ది రోజులకి ఏందని, నా బిడ్డను ముట్టుకోకు, నా బిడ్డ పుట్టిందని కోపం ఉండవు. అమ్మో బాబోయ్ కాదమ్మా, నాకు ప్రేమ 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 ఉంటది కానీ పాప పుట్టలేదన్నా అంతే, మనసులో వచ్చింది అంతే కానీ నాకు ఇంకా వేరే ఉద్దేశం లేదమ్మా అన్నాను.
అన్నపూర్ణ అండి, జెడ్ కాలనీలో మీ అందరికీ తెలుసు, శనిదుర్గ టెంపుల్ ఈవోగా చేశాను కదా. ఈ రోజు గ్రాండ్ మా ఫంక్షన్ చేస్తున్నామనే ఆలోచన లాస్ట్ ఇయర్ మనకు వచ్చింది. లాస్ట్ ఇయర్ ఆలోచన రాగానే ఫస్ట్ నా బెస్ట్ ఫ్రెండ్ హైమా, తర్వాత ప్రభక్క అడిగాము. హైమా ఇట్లా గ్రాండ్ మా చేసుకుందామంటే ఎక్కడ చేద్దాం ఏంటంటే, ఉన్నారు కదా మన ప్రభక్కని అడుగుదాము. ప్రభక్కని అడగగానే గ్రాండ్ మా ఫంక్షన్ చేద్దాము అక్క ఇట్లా అనుకుంటున్నాము మరి అంటే, గ్రాండ్ మా నా అదేంటి అన్నారు. అంటే అమ్మమ్మల నాన్నమ్మల పండగ చేసుకుందాము అన్నారు. సరే అన్నారు. ఏది అడిగినా కూడా, ఎప్పుడు అడిగినా కూడా, ఏ పండగ ఏ ఫంక్షన్ చేద్దామన్నా కూడా ప్రభా గారు ముందుకు వస్తారు కాబట్టి వారికి ఒక్కసారి మీరందరూ హృదయపూర్వక ధన్యవాదాలు చేయాలి.
అట్లాగే మాకు వారసుడు వచ్చాడు లాస్ట్ ఇయర్ నవంబర్ 7వ తారీఖు. చాలా సంతోషము, మా ఇంటి వారసుడు వచ్చాడని చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. చాలా చాలా సంతోషం అండి. ఈ రోజు మీరందరు ఇక్కడికి విచ్చేసిన అమ్మమ్మలు, నాన్నమ్మలు అందరికీ కూడా పేరు పైన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈ కార్యక్రమంలో తన చేయూతను అందిస్తూ హైమ గారు ఏ కార్యక్రమం తలపెట్టినా కూడా ముందుకొచ్చి సక్సెస్ చేయడానికి వారు హెల్ప్ చేస్తుంటారు కాబట్టి ఒక్కసారి అందరూ హైమ గారు కూడా
ఈ రోజు ఇక్కడికి విచ్చేసిన మన జక్కాల్ని అమ్మమ్మలకి, నానమ్మలకి అందరికీ హృదయపూర్వక ఆహ్వానం తెలియచేస్తూ ఈ రోజు మనం అందరం ఇక్కడ కలుసుకోవటం చాలా ఆనందదాయకంగా ఉంది. తర్వాత ఈరోజు నాకు కూడా ఇద్దరు బాబులు, ఒక పెద్ద బాబుకి ఒక బాబు. నేను నెల రోజుల నాడు పడితే నీ కాలు ఒకసారి చూపిస్తే ఆ బ్రోకర్లకు ఒకసారి ఫోటో తీస్తాడంట. అది మనవాడు చేసే పని, ఫోటో తీస్తూ చూసుకుంటాడంట ఆ బ్రోకెన్ లెగ్. అట్లా ఏంటంటే వాళ్ళు మాటలు మనకి ఎప్పుడు గుర్తుపెట్టుకుంటూ వాళ్ళ ఆనందాన్ని మనం ఒక నానమ్మలుగా కోరుకుంటాము. మనం అందరం కూడా ఈ రోజు ఈ రూపంలో కలుసుకోవటం అనేది చాలా ఆనందదాయకంగా ఉంది.
నమస్కారాలు. నాకు ఫస్ట్గా బాబు పాప. మా బాబుకి ఒక పాప పుట్టింది. ఆ పాప పుట్టిన క్షణం నేను ఎత్తుకున్న క్షణం నాకు పుట్టినరోజే ఎత్తుకున్నాను. నేను చాలా అపురూపంగా ఫీల్ అయ్యాను. తర్వాత నాకు మా అమ్మాయికి బాబు పుట్టాడు, మనవడు. నేను అమ్మమ్మనయ్యాను, నాయనమ్మని ముందయ్యాను. కానీ వాళ్ళందరితోనూ నాకు చాలా ఆనందంగా ఉంటుంది. అలాగే మనం ఎంత ఆనందంగా ఉంటామో మన దగ్గరికి వచ్చినప్పుడు అమ్మమ్మగా నాయనమ్మగా వాళ్ళకి ఆప్యాయతను అనురాగాన్ని పెంచుతూ వాళ్ళు కూడా ఆప్యాయంగా అనురాగంగా అందరితో మసలేటట్టుగా మనము వాళ్ళని సరిచేస్తూ ఉండాలని నా అభిప్రాయం.
అందరికీ నమస్తే అండి. నా పేరు కౌశల్య అండి. నాకు ఇద్దరు అబ్బాయిలు. గ్రాండ్ నాకు ఇద్దరు అబ్బాయిలు అయ్యే వరకు నాకు ఫస్ట్ మనవరాలు పుట్టింది. మనవరాలు అనేటప్పటికీ నాకు చాలా హ్యాపీ అనిపించింది. అబ్బాయిలతో విసిగిపోయిందనేమో, అమ్మాయి అనేది రుచి అనేది అప్పుడే నాకు బాగా తెలిసింది. అది మనవరాలు అయ్యేటప్పటికి ఇంకా స్వీట్ అయ్యింది.
హలో అండి, నా పేరు అమరావతి. నేను జక్కాలనీలో ఉంటాను. నాకైతే ఇంకా మా పిల్లలకు పెళ్లి అయినా కానీ నేనైతే అమ్మమ్మ నానమ్మలు కాలేదు. కానీ మా చెల్లెళ్ళకు మా తమ్ముళ్ళకి వాళ్ళందరికీ అయింది కాబట్టి వాళ్ళందరి వల్ల నేనైతే చాలా హ్యాపీగా ఉంటా. ఎందుకంటే ఇంకా నాకైతే ఇంకెట్లుంటానో తెలియదు. వాళ్ళ వల్ల అయితే అసలు అది భరించలేని, అది చెప్పడానికి కూడా నాకు రావట్లేదు. నేను చాలా సంతోషంగా ఉంటా. ఎందుకంటే మా అమ్మకైతే నలుగురు కొడుకులు, నేను ఒక్కదాన్ని. అసలు మా పిల్లల వల్ల మా అమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. దానివల్ల నేను కూడా అయ్యో అయ్యో నాకు ఆడపిల్లలే అని నేను ఎప్పుడు బాధపడలేదు.
పేరు భాగ్యలత. నాకు ఇద్దరు అబ్బాయిలు, నలుగురు మనమలు. మాకు మనవరాలు పుట్టాలని ఎంత ఆశ ఉందో పుట్టలేదు. ఒక్కటే మాకు బాధ. చాలా హ్యాపీగా ఉంటాము. మనవళ్ళకు అన్ని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది.
అందరికీ హృదయపూర్వకంగా ఆహ్వానం పలుకుతున్నాం ఈ అమ్మమ్మ నానమ్మల ఈ ఫెస్టివల్ కి. ఇది అన్నపూర్ణ గారు, ప్రభ గారు వీళ్ళందరూ కూడా సహకారంతో ఇదంతా జరుగుతుంది. లాస్ట్ ఇయర్ కూడా బాగా జరిగింది. మమ్మల్ని అందరినీ గుర్తించి మా అందరికీ కూడా మంచి ప్రైజులు ఇచ్చారు. కిరీటాలతో సహా మమ్మల్ని ఇది చేశారు. నాకు ఇద్దరు అమ్మాయిలు, పెద్ద పాపకి ఇద్దరు మగపిల్లలు. మా అమ్మకి నేను ఇద్దరు, మా అమ్మమ్మకి ఇద్దరు ఆడపిల్లలు, నాకు ఇద్దరు ఆడపిల్లలు. మాకు ఎక్కడ మగపిల్లలు లేరు. ఫస్ట్ టైం నా పెద్ద కూతురికి ఇద్దరు అబ్బాయిలు పుట్టేసరికి నేను చాలా చాలా ఆనందపడ్డాను.
పేరు ఉషా అండి. ఒక బాబు మాకు, ఆ బాబుకి ఒక బాబు పాప అన్నమాట. ముందు బాబు పుట్టగానే నాకు కొంచెం అమ్మాయి అయితే బాగుండేది అనుకున్నాను, కానీ బాబు కూడా బాగానే యాక్టివ్గా ఉండారు. తర్వాత మళ్ళీ అమ్మాయి కూడా పుట్టిందండి, మనవరాలు బాగానే ఉన్నారు.
ఓకే.
అండి, జపాన్లో స్ట్రీట్ నెంబర్ 2 శాంతి విహార్లో ఉంటాను. అయితే నాకు మా అబ్బాయికి ఒక మా కొడుకు కూతురు, మా అమ్మాయికి ఒక కొడుకు కూతురు. కానీ నాకు జరిగిన విషయం ఏంటంటే అబ్బాయిలు అంటే నాకు చాలా చాలా ఇష్టం. అమ్మాయికి ముందు మనవడు పుట్టాడు, బాగా హ్యాపీ అయ్యాను. అమ్మాయి పుట్టింది, సో హ్యాపీ. రెండోసారి అబ్బాయికి ఏమైందంటే అమ్మాయి పుట్టింది, నేను ఎవరికి స్వీట్ పంచాలా ఎందుకో నాకు అర్థం కాదు. అబ్బాయి పుట్టాడు అనగానే 54 ఇళ్ళకి స్వీట్ పంచేశాను. మా అబ్బాయి అదేంటమ్మా అది పుడితే పంచలేదు అన్నాడు. అంటే అన్ఎక్స్పెక్టెడ్, నాకు తెలవకుండానే అబ్బాయిలు అంటే యాక్చువల్ ఇష్టం నాకు బాగా.
లక్ష్మి అండి, జక్కాని స్ట్రీట్ నెంబర్ 2 శాంతి విహార్ అపార్ట్మెంట్స్. ఈ గ్రాండ్ మా ఫంక్షన్స్ కి లాస్ట్ ఇయర్ నేను అటెండ్ అవ్వలేకపోయినందుకు చాలా చాలా బాధపడ్డాను. ఈ సంవత్సరం చాలా ఎక్సైటింగ్ గా ఉంది నాకు. చాలా గ్రాండ్ మా ఫంక్షన్ వస్తున్నాను, నాయనమ్మని అయ్యాను అని. అందులో ప్రభాకర్ గారు అయితే అసలు ఆంటీ అయితే చాలా చాలా హెల్ప్ఫుల్. వాళ్ళ ఇంట్లో చాలా బాగా గ్రాండ్ సక్సెస్ గా అన్ని ఫంక్షన్లు బాగా జరుగుతాయి. Thanks to her. Annapurna గారు ఇనిషియేట్ తీసుకున్నారు, తర్వాత హైమా గారు, వీళ్ళందరూ కూడా చాలా బాగా ఇనిషియేట్ తీసుకుని బాగా చేస్తారు అన్ని ఫంక్షన్స్. I'm so happy. నాకు ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. మా బాబుకి ఒక బాబు. March 21 birthday, first birthday అయిపోయింది. యుఎస్ లో ఉంటారు. నేను దగ్గర ఉండి చూడలేకపోతున్నాను కాబట్టి వీడియోలో ప్రతి రోజు కూడా ఆ బాబు అన్ని కూడా చూసుకుని చాలా మురిసిపోయి చాలా.
నమస్కారం అండి. నాకు ఒక పాప, ఒక బాబు. పాపకి బాబు, పాప, బాబుకి ఒక బాబు. సంతోషంగానే ఉన్నారు, అందరూ బాగానే ఉన్నారు.
నమస్కారం అండి. ముందు అన్నపూర్ణ గారికి, ప్రభా అనంతరెడ్డి గారికి, హైమ గారికి, అసలు ఇట్లాంటి ఫంక్షన్ ఒకటి ఉందని మాకు ఇంతవరకు తెలియదు లాస్ట్ ఇయర్ వరకు. అట్లాంటిది మమ్మల్ని పిలిచి లాస్ట్ ఇయర్ కిరీటం కూడా పెట్టారు. నాకు అది ఇంకా హ్యాపీ.
అయితే నెక్స్ట్ ఇయర్ మళ్ళీ హ్యాపీ ఉంటుంది.
సో మళ్ళా ఇస్తారో లేదో కానీ.
గారికి అందరికీ నమస్కారం. నాకు ముగ్గురు ఆడపిల్లలు.
అమ్మా, ఎన్నున్నాయి చూడు.
నాకు ఒక మనవడు.
ఇప్పుడు మళ్ళీ వచ్చారు చూడమ్మా.
వాడు పుట్టాక చాలా సంతోషంగా ఉన్నాము.
అందరికీ నమస్కారం. వచ్చిన వాళ్ళందరికీ నమస్కారం అండి. నాకు ఇద్దరు అబ్బాయిలు. పెద్ద అబ్బాయికి అబ్బాయి, చిన్న అబ్బాయికి అమ్మాయి పుట్టినాక నేను చాలా సంతోషించాను అనమాట. చాలా అంటే చాలా సంతోషించాను. నమస్కారం.
నాకు ఒక బాబు, ఒక పాప అండి. పాపకు ఒక బాబు అండి, బాబుకు ఒక పాప. కాబట్టి నాకు మనవరాలు మనవడు ఇద్దరు ఉన్నారు. హ్యాపీ.
ఏదో అలా చేయాలని మీ అభిమానం.
ఓకేనండి.
ఓకే.
ఓకే.
ఒక్క నిమిషం అండి.
రండి, వీడియో తీయండి. ప్రతాప్ అన్నపూర్ణ గారు రండి. అందరూ రండి ఇక. మిగతా వాళ్ళందరూ ఇటు రండి. మంజూరా? మంజు.